ఉపాధి హామీ పథకం అని మేము వస్తున్నాము. రోజుకు రెండు వందలు కూడా పడతలా, ఛార్జీలు బాను నూట యాభై నూట ఎనభై ఈ రకంగా అయితే మేము ఎట్లా చేయాలండి? నూట యాభై నూట ఎనభై రూపాయలు అయితే ఎట్టా ఛార్జీలు ఏంటి? ఆటో కట్టించుకొని ఎక్కడ పని ఉందంటే అడగ పోవటం, ఏరే వాళ్ళకి పోవటం. మా మా చేసిన చాకరీ ఏమైపోతుంది? వట్టి వాళ్ళకి ఇళ్ళ కాడ ఉండే వాళ్ళకి మచ్చర్లు, ఆ మచ్చర్ల డబ్బులు ఎవరు తింటున్నారు? ఏమైపోతున్నాయి?
అవి మాకు తెలియాలి.
చాకరీ చేసిన వాళ్ళకి ఇవ్వటం లేదు. పదకొండు వారాలు చేసా నేను, ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలా. స్లిప్పులు ఉన్నాయి నా దగ్గర. అదేమంటే మానేయమమ్మా, నువ్వు నీ పర్సన్ లేదు తీసేయి, నువ్వు రాబాకు అని అంటారు. మా అడిగితే రాబాకమంటాం.
ఎవరండి?
మేస్త్రి ఆయన ప్రసాద్ గారని, నువ్వు
ప్రసాద్
Field assistant.
రాబాకు అమ్మా అని అంటున్నారు. పదకొండు వారాలు చేసా, ఒక్క వారం డబ్బులు కూడా ఇవ్వలేదండి. మరి ఎట్లాగా? మాకు న్యాయం చేయండి.
మాకు న్యాయం చేయాలి. ఆ డబ్బులే అట్టే వెళ్తున్నాయి.
ఆ డబ్బులు ఏమైపోతున్నాయి?
ఏ అధికారి తింటున్నాడు?
రెండు సంవత్సరాలు వెళ్ళిపోయింది, మూడో సంవత్సరం. మరి మేము ఎట్టా కరువు పనికి వచ్చి ఏం తిని రావాలి? ఎలా చెయ్యాలండి? ఎట్లా మా బతుకుతారు? మరి కరువు పనికి వస్తేనే మాకు జీవనం కదా, ఎర్రని ఎండలో. మరి ఏం చేయాలి? మేము చేసే ఇళ్ళకాడ ఉన్న వాళ్ళకి మచ్చర్లు వేస్తున్నారు, ఆ డబ్బులు ఏమైపోతున్నాయి?
ఇళ్ళ కాడ ఉన్న వాళ్ళకి వస్తున్నాయి వేలు వేలు.
చాకరీ చేసే వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లా.
మాకు.
మరి ఎట్లా మా పరిస్థితి ఏంటి? వంద మంది పని చేస్తే ఐదు వందల మంది మూడు వందల మందికి మచ్చర్లు వేస్తున్నారు, వంద మంది చేస్తే. మరి ఎట్లాగా? మరి అసలు ఆ పరిస్థితి ఏంటి? మరి మా చేసే వాళ్ళ పరిస్థితి ఏంటి? మేము ఏమైపోవాలి చాకరీ చేసి?